ముందుగా అందరికీ నమస్తే అండి. ఈరోజు కాలీఫ్లవరు టమాటా ఏ విధంగా కర్రీ చేస్తున్నాను అనేది చూపిస్తున్నాను.
ఇట్లే కవర్ చేయి, జర.
మీకు నచ్చిన విధంగా మీరు చేసుకుంటారు. ఒకవేళ ఈ ప్రాసెస్ మీకు కానీ నచ్చితే కనుక ట్రై చేసి చూడండి. కానీ కర్రీ మాత్రం చాలా సాఫ్ట్గా చాలా బాగుంటుంది చాలా బాగుంటుంది. దీనికి మీరేం ఉడకబెట్టాల్సిన అవసరం లేదు. మీరు కాలీఫ్లవర్ని డైరెక్ట్గా వేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే మీరు అది కొంచెం డ్యామేజ్ అయినా కానీ, లేదంటే చిన్న చిన్న పురుగుల్లాగా అట్లా ఏమైనా ఉన్నా కానీ హాట్ వాటర్లో వేసిన తర్వాత మాత్రమే కుక్ చేసుకోండి. లేదు అంటే అందులో ఉన్నాయి మాత్రం చచ్చిపోవు. చిన్న చిన్న కంటికి కనిపించినవి ఉంటాయి కదా, అవి చనిపోవండి. దానివల్ల కొన్ని రకాల హెల్త్ ఇష్యూస్ వస్తాయి. సో అది రాకుండా మీరు ఫ్రెష్ది, చిన్నగా ఉన్నది ఫ్రెష్గా ఉన్నప్పుడు దాన్ని క్లీన్ శుభ్రంగా చూసుకొని కుక్ చేసేసుకోవచ్చు డైరెక్ట్, ప్రాబ్లం ఉండదు. ఒకవేళ అలాంటి ప్రాబ్లం ఉంది అంటే మాత్రం కంపల్సరీ హాట్ వాటర్లో వేసిన తర్వాత మాత్రమే కుక్ చేసుకోండి. ఇంకొకటి కాలీఫ్లవర్ వల్ల ఏంటంటే మనకి అందరికీ తెలుసు కదండి, థైరాయిడ్ ఉన్నవాళ్ళు కాలీఫ్లవర్ కానీ క్యాబేజ్ కానీ తినకూడదు అంటారు. సో నేను చిన్న మిస్టేక్ చేశాను. నాకు అట్లా డాక్టర్స్ చెప్పడం వల్ల నేను ఇంట్లో కుక్ చేయడమే మానేశాను. అలా నాలా ఎవరైనా ఉంటే కనుక ఆ మిస్టేక్ మాత్రం చేయకండి. ఎందుకంటే మనం మనకి సరిపోదు ఆ ఫుడ్, ఈవెన్ మన హెల్త్ కండిషన్స్కి మనకి అది సెట్ అవ్వదు. కానీ మన ఇంట్లో ఉన్న పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ, అదే that's mean హస్బెండ్కి కానీ, వాళ్ళకి అది సెట్ అవుతున్నప్పుడు దాని నుంచి వచ్చే విటమిన్స్ కానీ వాళ్ళు మిస్ అవుతారు కదండి. సో నేను చేసిన మిస్టేకు ఎవరు చేయకూడదని కోరుకుంటున్నాను. చూసారు కదా, ఈ విధంగా ఏంటంటే కొంచెము మగ్గి మగ్గించుకుంటూ మూత పెట్టి మగ్గితే మూత పెట్టేయడం వల్ల అది మగ్గుతూ ఉంటుంది. అది మసాలా అండి, నేను ఇంట్లో ఎప్పుడూ రిజర్వ్ పెట్టుకునే ఉంటాను. అది కొంచెం వేసుకున్నాను. మీ ఇష్టం, మీ ఇంట్లో పొడి ఉన్నా మీరు పొడి వేసుకోవచ్చు. మీకు మసాలా ఇష్టం లేకపోయినా మీరు మానేయచ్చు. నేనేంటంటే ఫస్ట్ హాఫ్ బాయిల్ అయిన తర్వాత, హాఫ్ కుకింగ్ అయిన తర్వాత నేను మసాలా యాడ్ చేసేసుకుంటానండి. ఈవెన్ నాన్ వెజ్ అయినా వెజ్ అయినా నేను మధ్యలో ఉండగానే మసాలా వేస్తాను. ఎందుకంటే అది కూర మొత్తానికి ఈవెన్గా లాక్కుంటుంది అని లాక్కుంటుంది, ప్లస్ టేస్ట్ బాగుంటుందండి. కారం వేయకుండానే ముందు మసాలా యాడ్ చేసుకోవాలి. మనకప్పుడు ఏంటంటే కొంచెం మంచి టేస్ట్ వస్తుంది. ఆ మసాలా అంతా పట్టుకుంటుంది. మనం ఏ కూర చేసుకుంటే ఆ కూర కొంచెం పీల్చుకుంటుంది. ఈవెన్ నాన్ వెజ్ అయినా కానీ వెజ్ అయినా కానీ ఆ మసాలా ఫ్లేవర్ పట్టుకుంటుంది. నేను ఇప్పుడు కారం యాడ్ చేస్తున్నాను. మీకు నచ్చ మీకు సరిపడినంత యాడ్ చేసుకోండి. ఇందులో ఏంటంటే కొలతలు అనేవి ఉండవు, మనం మన రుచికి సరిపడా యాడ్ చేసుకోవడమే.
కానీ కాలీఫ్లవరు, క్యాబేజీ వండుకునేటప్పుడు మాత్రం హెల్త్‌ని మాత్రం దగ్ ఆలోచించుకొని అది మనకి తినొచ్చా లేదా? లేకపోతే మన ఇంట్లో పిల్లలకి కానీ, లేకపోతే పెద్దలకి కానీ ఆ ఫుడ్ పెట్టొచ్చా లేదా అనేది ఈ రెండు విషయాల్లోనే కొంచెం తెలుసుకున్న తర్వాతే తినండి. ఎందుకంటే వీటికి కొంచెం నెగటివ్ ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి, దాన్ని ఏమంటారు, నెగిటివ్ నెగిటివ్ ఎఫెక్ట్స్ ఉన్నాయి కాబట్టి ఇవి రెండు మాత్రం కొంచెం ఆలోచించుకొని మన హెల్త్కి, మనకి ఏంటంటే థైరాయిడ్ ప్రాబ్లం లేదు అంటేనే తినండి. థైరాయిడ్ ప్రాబ్లం ఉంది అంటే మాత్రం చాలా తొందరగా ఇంక్రీజ్ అయిపోద్ది థైరాయిడ్. దయచేసి అలాంటి మిస్టేక్ మాత్రం చేసుకోవద్దు. ఎందుకంటే కాలీఫ్లవర్ అంటే చాలామందికి ఇష్టపడతారు. గోబీతో చేసిన ఫ్రై కానీ, కాలీఫ్లవర్ ఫ్రై కానీ, లేకపోతే కాలీఫ్లవర్ ఇగురు కానీ, చాలామంది పులుసు కూడా పెట్టుకుంటారు, పచ్చడి పెట్టుకుంటారు. ఫస్ట్గా ఏంటంటే గమ్మున తినేస్తారు. దానివల్ల థైరాయిడ్ చాలా ఫాస్ట్గా ప్రా ఇదవుతుంది. మళ్ళీ అక్కడి నుంచి చాలా మెడిసిన్స్ వేసుకోవాలి, చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలా కాని వాళ్ళు హ్యాపీగా ఎంజాయ్ చేయండి. Thanks.